సమ్మర్ క్యాంప్స్ వేసవి శిక్షణా శిబిరాలు ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురంలో ఈ 2025వ సంవత్సరంలో ఉండేటువంటి మే నెలకి గాను ఇక్కడ సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో ఉద్దేశం ఏంటంటే ఒక 10, 11 తప్పితే 12 ఈ సంవత్సరాల మధ్య వయసులో ఉండేటువంటి బాలికలకి ఇది ప్రత్యేకంగా నిర్దేశించబడింది. కారణం ఏంటంటే అమృత కన్యా గురుకులం అని లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ జరుగుతోంది. అందులో కూడా మేమంతా లాస్ట్ ఇయర్ 6th class స్టూడెంట్స్ని తీసుకోవడం జరిగింది. శ్రీకాకుళం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా దాకా ఉండేటువంటి బాలికలు ఇందులో చేరి చక్కటి పురోగతి సాధిస్తూ విద్యాభ్యాసం గావిస్తున్నారు. ఇక్కడ మనకి చెప్పడానికి నిష్ణాతులైన అధ్యాపకులు కూడా అమ్మవారి అనుజ్ఞ ప్రకారం లభించడం జరిగింది. గుంటూరులో ఉండేటువంటి ప్రొఫెషనల్ కాలేజెస్లో గణిత శాస్త్రాన్ని బోధించిన శ్రీ మల్లాది నరసింహమూర్తి గారు, మా నా మూర్తి గారు అంటారు. వారు గణితము తర్వాత ఇంగ్లీష్ కూడా చెప్తారు. వారి శ్రీమతి గారు మిగిలిన సబ్జెక్ట్స్లో కూడా ఆవిడ హై స్కూల్ లెవెల్లో వాళ్ళకి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్తో వారు ఉన్నారు. అనుకోకుండా మనకి వారు లభించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ప్రత్యేక శిక్షణకు కావాల్సినటువంటి కొంతమంది వచ్చి కొన్ని గంటలు వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. హ్యాండ్ రైటింగ్ విషయానికి వచ్చేటప్పటికి 2-3 డేస్లో చక్కటి పురోగతి సాధించగలిగిన లుసీడా క్యాలిగ్రఫీ అనేది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది వీళ్ళకి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పిల్లలందరూ చిన్న చిన్న కుటుంబాల నుంచి వస్తారు. తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. వాళ్ళ వాతావరణం, వాళ్ళ ప్రపంచం వేరు. బయటకు వెళ్తే పక్కనుండే పిల్లలతో ఎలా బతకగలగాలి, మనకు కావాల్సిన వాళ్ళు వచ్చేలాగా ఉండాలి, వాళ్ళకి కావాల్సిన మనం చేసేలాగా ఉండాలి. Collective living, friendship, sharing with people, ఇది చిన్నప్పటి నుంచి చాలా అవసరం అండి. మన భారతదేశానికి కావాల్సింది నాలెడ్జ్ చాలా ఉంది, దాన్ని ఆచరించడానికి కావాల్సిన వేదికలు కావాలి. ఆ వేదికల్లో పిల్లలందరూ ఎలా తయారవ్వాలంటే డైమండ్స్, బుల్లెట్స్ లాగా తయారవ్వాలి. నేను నేర్చుకున్నది వాడు అప్రిషియేట్ చేయాలి, వాడు నేర్చుకున్నది నేను అప్రిషియేట్ చేయాలి, అందరం కలిసి ఇంకా బాగా నేర్చుకోవాలి. ఇటువంటివి సమ్మర్ క్యాంప్లో సాధ్యపడతాయి. ఈ సమ్మర్ క్యాంప్ అయ్యేసరికి ఇందులోంచి ముఖ్యంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటాము అంటే కనుక 6th are తప్పితే ఎక్కడైనా 7th, కానీ మ్యాక్సిమం 6thలోకే తీసుకుంటాం. తీసుకుని వాళ్ళకి ఒక 5 years పాటు ఇక్కడ ఉండేలాగా వాళ్ళకి వసతి సౌకర్యాలు, విద్య అన్నీ కూడా నేర్పుతూ ముందుకు తీసుకెళ్దాం అనేటువంటిది ఉద్దేశం. ఎక్కడెక్కడ అవకాశం ఉందో తప్పకుండా మీరు కొంత కంట్రిబ్యూట్ చేయొచ్చు. బాగా అవసరం అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు సరిగా లేరు అన్న వాళ్ళకి సహకారం అందిద్దాం. మనకు కావాల్సింది విజ్ఞాన ఖనిలు, అటువంటి పిల్లలు పెరగడానికి తగ్గ వాతావరణం క్రియేట్ చేద్దాం. అది మా ఉద్దేశం. గురువుగారు శ్రీ అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ సరస్వతి గురువుగారు ఎంతో ముందు చూపుతో ఇంత చక్కటి వేదికను ఇక్కడ పెట్టి it's a temple of learning అన్నారు. టెంపుల్ ఆఫ్ లెర్నింగ్ అంటే anything can learn related to Vidya.
అందుకే ఇక్కడ మీరు లోపలికి చూస్తే కూడా చాలామంది మనకు కనబడేది మహిళా పురోహితులే కనబడతారు. మగవాళ్ళు నేర్చుకోవడదని కాదు, నేర్చుకోలేకపోయారు. అటువంటి దాంట్లో వీళ్ళు ఈ స్కూల్లో చదివే వాళ్ళు చదువుతో పాటు యోగా, సంస్కృతము, వేదము, అబాకస్, తర్వాత కంప్యూటర్ లిటరసీ ఇవన్నీ కూడా నేర్చుకుంటూ ముందుకెళ్ళేటువంటి వేదికను తయారు చేస్తున్నాం. ఎవరెవరు ఈ విషయాలు నచ్చుతాయో మనం చాలామందికి అయితే అవకాశం ఇవ్వలేం. ఒక 15 to 20 max 25 children తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసుకున్న 15 మంది ఉన్నారు. వీళ్ళు వాళ్ళు కలిసి ఒక 30-35 మంది అవుతారు. ఒక 15-20 రోజులు ఇక్కడ మాతో పాటు ఇక్కడ ఉంటారు. కలెక్టివ్గా ఎలా బతకాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా నేర్చుకుంటారు. ఆటలు పాటలతో. ఊరికనే చదువు పెట్టి రాసేయడం కాకుండా మ్యాథ్స్లో చాలా ఇంపార్టెంట్ స్కిల్స్ ఏమున్నాయి, వీళ్ళకి ఏ రకంగా ఉపయోగిస్తాయి, నెక్స్ట్ తర్వాత హ్యాండ్ రైటింగ్ ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, జనరల్ నాలెడ్జ్ ఏ రకంగా పెంచుకోవాలి, ఇవన్నీ ఎలా జరగాలి, ఇవన్నీ కూడా ఇందులో నేర్చుకునేలాగా చేద్దాం అనేటువంటిది ఆలోచన. సమ్మర్ క్యాంప్స్లో భాగంగా సంస్కృతం కూడా ఒక అంశంగా నేర్పుదామని ఉద్దేశం పెట్టుకున్నాము. దానికోసం అని చెప్పి సంస్కృత ఆచార్యులు, శిక్షకులు శ్రీ YVV Prasad గారు వచ్చారు. అయ్యా నమస్కారం అండి.
నమస్కారం.
వీరు మనకి దేవీపురంలో జరుగుతుండేటువంటి అమృత కన్యా గురుకులంలో గత 5-6 నెలల నుంచి పిల్లలకి సంస్కృతం బోధిస్తున్నారు.
ముందుగా పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృత మాతరం అని సంస్కృత మాతకి నమస్కారం చేస్తూ, మనం సంభాషణ సంస్కృతం ద్వారా, అంటే పూర్వకాలంలో అందరూ సంస్కృతంలోనే మాట్లాడేవారు అనే ఉద్దేశంతో మన అమృత కన్యా గురుకులంలో కూడా గత సంవత్సరం ప్రారంభించబడింది. ఈ సంవత్సరం నూతన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేర్పడానికి సులువైనటువంటి పద్ధతిలో 10 రోజుల్లో నేర్పడానికి ప్రారంభించడం జరుగుతుంది. అలాగా తొందరగా నేర్చుకోవడానికి ఈ సంస్కృతం నేర్చుకోవడం ద్వారా మిగిలిన భాషల మీద, ఆధునిక విజ్ఞానం మీద, పురాతన విజ్ఞానం మీద, అలాగే వేదం, అలాగే మంత్రాలు ఇవన్నీ కూడా సులభంగా నేర్చుకోవడం, అర్థమవుతూ ఉండడం అనేది ఈ సంస్కృతం ద్వారా జరుగుతుంది. కాబట్టి అవన్నీ నేర్చుకోవడానికి మూలం ఏదైతే ఉందో ఈ సమ్మర్ క్యాంప్లో అవన్నీ ప్రారంభించడం జరుగుతుంది. దాని ద్వారా ఈ సంస్కృతాన్ని ప్రారంభిద్దాం.
సమ్మర్ క్యాంప్ కాలంలో కొంతవరకు ఖచ్చితంగా ఒక ప్రత్యేకత, వ్యత్యాసం విద్యార్థులు కనిపిస్తుందంటారా?
తప్పనిసరిగా కలుగుతుంది. 10 రోజుల తర్వాత మీరే చూస్తారు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఏం వింటున్నారో, ఏం చెప్తే మనకే తొందరగా అర్థమవుతుందో. ఈ విషయం 10 రోజుల తర్వాత మీరే మాకు సమాధానంగా చెప్తారు.
చాలా సంతోషం అండి అయ్యా.
ధన్యవాదాలు.
అవసరం ఉన్న వాళ్ళందరూ ఒకసారి సంప్రదించండి. దీనికి ఎంత చెల్లించాలి ఏంటి అనేది అవసరాలను బట్టి, వాళ్ళకు ఉండేటువంటి పరిధులను బట్టి మనం తప్పకుండా నిర్ణయిద్దాం. అంచేత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గురువుగారు శ్రీ అన్నపూర్ణాంబాసహిత Amritananda Natha Saraswati గారి తరఫున అన్నపూర్ణమ్మ గారు తెలియజేశారు. ఈ విషయం అందరూ గ్రహించమని మనవి చేస్తున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.